Azad గారు, ఇప్పుడు ఒక ఆడపిల్ల వాళ్ళ అన్నదమ్ముల దగ్గర నుంచి అంటే తండ్రి ఆస్తిపాస్తులు ఆహ్, ఎక్స్‌పెక్ట్ చేస్తుందనుకోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పంపకాలు చేయట్లేదు ఈమెకి.
హ్మ్.
కోర్టు బయట ఏమన్నా పరిష్కారం ఉంటుందా దీనికి?
అవునండి. రెండు రకాల పద్ధతి బిఎస్ గారు. మీరు కోర్టు బయట చేసుకోవచ్చు, కోర్టులో కూడా చేసుకోవచ్చు.
అచ్చా!
ఎలాగంటే అంటే ఒక మహిళ, ఆహ్, అంటే ఈ రోజుల్లో మహిళ అనే అంటానికి ఏం లేదు, ఆమె కూడా వారసురాలే, ఆడ మగ తేడా లేదు సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్స్ ప్రకారం.
అంతే కదా!
కాబట్టి ఎప్పుడైనా సరే మీ అన్నదమ్ములు ఆస్తి తగాదాలు మీకు పంచని పక్షంలో మీకు ఏదైతే ఏదో ఏదైతే మీకు రావాలో మీ వాటా వరకే గుర్తుపెట్టుకోండి, మొత్తం మీకు రాదు.
అదేలెండి. అవును.
మీ వాటా వచ్చినప్పుడు ముందుగా లీగల్ నోటీస్ పంపించండి. అంటే అన్నదమ్ముల మధ్య గొడవలన్నీ నేను చెప్పను, ఎందుకంటే సామరస్యంగా పోమని చెప్తాం కదా.
అదేలెండి. అవును.
అప్పుడు మీరు నోటీస్ పంపించండి. అప్పుడు కనుక తీసుకొని వాళ్ళు వచ్చి మీకు ఇస్తే మాత్రం ఒక ఎంఐయు ఒకటి రాసుకొని మీరు దాన్ని నిరభ్యంతరంగా అన్నదమ్ముల వాటా ఏదైతే పంచుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
హుహు.
లేదనుకుంటే మరి పార్టీషన్ సూట్ అనేది మీరు దాఖలు చేయొచ్చు.
ఓకే.
పార్టీషన్ సూట్ దాఖలు చేసిన చేసిన తర్వాత అప్పుడు కనుక మీ వాళ్ళు వచ్చారు అనుకోండి, ఒక కాంప్రమైజ్కి వస్తే దాన్ని లోక్ అదాలత్, ఇప్పుడు మన జరిగినాయి కదా మనకు పర్మనెంట్ లోక్ అదాలత్, కొంత కొంత పర్మనెంట్ లోక్ అదాలత్ ఉంటాయి కొన్ని కొన్ని కోర్టుల్లో.
అవును.
లోక్ అదాలత్లో పెట్టేసి మీరు అమికబుల్గా స్నేహపూర్వకంగా మీ వాటా ఏదైతే పొందండి.
ఓకే.
లేకపోతే కోర్టు ద్వారా మీరు పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకొని ఒక మంచి న్యాయవాదిని సంప్రదించి పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకొని దాని ద్వారా మీరు పోరాటం చేయొచ్చండి.
చేయొచ్చు.
మీ వాటా అయితే మీకు ఖచ్చితంగా వస్తుందండి.
ఓహ్! Super. Thank you sir.